మనమైతే ఇలా చేపల ఫ్రై అయితే చేస్తున్నాం. అని చేపలని ఏమంటారే బేటా? మస్కిల్, మత్తీలు, మత్తీలు చేపలు, మత్తీల చేపల ఫ్రై రౌండ్ అయితే అయింది. చేపల ఫ్రై. ఇక ఇవైతే కూర కోసం అని ప్రిపరేషన్. ఉల్లిగడ్డలు కోసినాం, మిర్చి, కొత్తిమీర అయితే కోసినాం, చింతపండు అయితే నానబెట్టేసినాం. హాయ్ హాయ్. ఇదైతే అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ అయితే పట్టి రెడీ పెట్టుకున్నాం అన్నట్టు. సో చేపలు అయితే ఫ్రైకి రెడీగా ఉన్నాయి. ఒక రౌండ్ చేపలు ఫ్రై చేసినాం ఆల్రెడీ. ఇక ఈ చేపలు అయితే కూర కోసం అన్నట్టు. ఇవి శీలవతి చేపలట, వెరైటీ ఉన్నాయి. హాయ్ బ్రో, ఈరోజు ఫిష్ స్పెషల్ బ్రో. అప్పుడు చెప్పినా కదా బ్రో, మన పార్ట్నర్ ఫిష్ స్పాన్సర్ చేసింది, ఇలా ఫిష్ అయితే వండుతున్నాం. ఈ ఫిష్ ప్లస్ ఇవి మత్కీలు అంటారు, ఇవైతే ఫ్రై చేస్తున్నాం.
ఇట్లా ఇట్లా అందామని.
ఎనీ ఒకేషన్ ఒకేషన్ లేదు ఏం లేదు బ్రో, నార్మల్ ఉత్తగా టైం పాస్. చింతపండు అయితే నానబెట్టుకున్నాం. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్. సో ఈ గంజులో కూర వండాలి. పదకొండు మందికి పదకొండు మందికి వంట వేయాలి. ఇవైతే ఆల్రెడీ ఒక రౌండ్ అయితే ఫ్రై చేసినాం అన్నట్టు. కూర కోసమని బగారాకులు, లవంగాలు, దాల్చిన చెక్క, సో ఇవన్నీ అయితే రెడీ చేసుకున్నాం. ఇవేమో ఫిష్ ఫ్రై కోసం, ఈ ఫిష్ ఏమో కర్రీ కోసం. ఏమో బేటా ఫుల్ హార్డ్ వర్కర్, ఎప్పుడు అర్ధనని ఏదో ఒక పని చేసుకుంటూనే ఉంటాడు. నైంటీ పర్సెంట్ మా రూమ్లో పని మనోడే చేస్తాడు. మేము ఏదో ఒక్కొక్క పని చేస్తే మనోడు మొత్తం పని అంతా చేస్తాడు.
ఫిష్ అయితే ఫ్రై అవుతున్నాయి. వీళ్ళు మన ఫ్రెండ్స్.
ఈ సామాన్ దొరకదు పో.
ఇలా మన ఫిష్ ఫిష్ స్పాన్సర్
నాకు అన్ని దొరుకుతుంది. దొరికాయా నీకట? దొరకా?
మన మాస్టర్
ఓకే, మంచిది మంచిది మస్తు చెప్పు.
చెఫ్. ఏ ఆల్రెడీ ఫేమస్ మన
మూడు రో మూడు రోజులు తినచ్చు చేపలు సురేష్ అన్న అంటే.
అంత మంచిగా అంతా.
ఫిష్ మన చెఫ్ అన్నట్టు. ఇప్పుడు మనోడే వంట చేస్తుండు, స్పెషల్ చెఫ్ మాస్టర్.
మీకు ఏదైనా క్యాటరింగ్ ఉన్నాయి పురి అత్త, ఈ సౌదీలో ఉండతరం అవుతలేదు నాకు. పెద్ద పెద్ద ఫంక్షన్లు ఉన్నాయి పురి, కొద్దిగా ప్లీజ్ అర్థం చేసుకోర్రి. నేను కూడా ఇక వచ్చి క్యాటరింగ్ పెట్టుకుంటా.
క్యాటరింగ్ పెట్టుకుంటారట. ఎట్లా ఇక్కడ పన్నెండు పదమూడు మందికి వండుతున్నాం కదా, ఇంటికి వాడికి పోతే ఇంకా చే- ఇంకొంతమందికి వండితే చిన్న చిన్న
ఇవే మసాలాలు ఇంకొద్ది ఎక్కువ ఎత్తా అందరికి అవుతాయి.
చెప్ప నీళ్ళు పోసి.
మా సేటు. సో ఇదైతే రూము అంటే కిందికా
నువ్వు కూడా ఊరికే చికెన్ మటన్ అంటున్నాడు, చికెన్ అంటున్నాడు, చేపలు కౌసునాడే పెడుతున్నాడు వీడియో. వాళ్ళు ఏమనుకుంటారు, కౌసులు అనుకోరా?
ఎందుకు కౌసు అనుకుంటారు?
ఏ మేము రోజు తినాం కానీ ఎప్పుడో ఒకసారి వారంలో ఒక ఐదు రోజులు తింటాం, రెండు రోజులు వేరే తింటాం.
ఓ మీరా
కానీ
వారంలో ఒక ఐదు రోజులే కౌసు తినక.
కౌసు తింటాం, మిగతా రెండు రోజులు వేరే తింటాం.
శనివారం తప్ప.
మా గురించి తప్పుగా అనుకోకరు, ఊరికే కౌసు తింటారు అనుకోకరు. రెండు రోజులు వేరే తింటాం. రెండు రోజులైనా కానీ కొంత శనివారం నాడు కొంతమందికి నడదని తినాం, ఈ ఆదివారం నాడు ఎట్లనో గట్టెక్కిస్తున్నాం.
అయిపోయింది పట్టు.
నాకు నడదని ఇద్దరు ఉన్నామని అట్లా గట్టెక్కుతుంది.
ఆదివారం నాకు నడదు.
మిగతా ఐదు రోజులు కౌసే ఇక ప్రాణం.
కౌసు అంటే మాకు ప్రాణం. పొద్దుగాల లేతాం, మార్కెట్కి పోతాం, కౌసు తెచ్చుకుంటాం, తింటాం.
కౌసు చేసుకుంటాం. పని కూడా బరబ్బర్ లేదు, దానికి తగ్గట్టు ఈ కౌసు మమ్మల్ని ఆస్తుంది. ఇది
ఏమైనా అయిందా?
ఉమ్. అయిపోయింది. మూత పెట్టాలి ఐదు నిమిషాలు, మళ్ళీ అప్పటికి చూస్తారు.
కొద్దిగా లైట్గా ఆయిల్ పోతే మంచిగా ఉంటుంది బాబు.
దేనిలో
దీని మీద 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 కొంచెం గిట్ల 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 స్ప్రే చేసినట్టు ఆయిల్ పోతే ముక్కకు మంచిగా పట్టుకుని ఉంటుంది, లేకపోతే పొడి పొడి అయిపోతుంది.
ఇప్పుడా?
మెత్తం.
ఇదే ఇవ్వంట.
ఇదే ఆయిల్ కొంచెం ఇట్లా లైట్గా ముక్కల మీద పోయి పోసి ఆ, అట్లా. ఎందుకంటే మనకు ఇది డ్రై కాదు, మంచిగా ఉంటుంది అన్నట్టు ఆయిల్. ఆ, మేము ఆడ వేసినాం కదా పెద్ద పెద్ద ఫంక్షన్లలో క్యాటరింగ్లు చేసినాం కదా.
ఉమ్, ఉమ్.
అమ్మ రోజు చెప్పినా కానీ మన క్యాటరింగ్లకి కాబట్టి అంతే.
ఇది పోయిరా నూనె?
పోయి ఇంకేంది, అది కాలేదు.
అంటే నేను ఎట్లా పోతాను?
ఇవైతే మత్తీలు అంటారట ఫ్రెండ్స్, మత్తీలు వీటి పేర్లు అయితే. సో ఇవైతే ఇలా కర్రీ అయితే ఫ్రై అయితే చేసినాం. కర్రీ కోసం వేరే ప్రిపేర్ చేసినాం. కర్రీ కోసం ఇంగో ఈ ఫిష్, వీటిలను ఏమంటారు బాబు ఈ ఫిష్లను? శీలవతట వెరైటీ ఈ ఫిష్. ఇవి ఎట్లా వాడే కిలోకు ఇరవై ఏడా ఇరవై మూడు పడ్డాయి కదా.
ఇరవై రెండు ఇరవై
ఈ ఫిష్ అంటే per K G six hundred six hundred కాదు ఫోర్ హండ్రెడ్ అట్లా పడ్డాయి ఇవి పర్ కేజీ. మేము రెండు కిలోలు తీసుకున్నాం ఈ ఫిష్.
అలా చాలు వస్తుంది కొంచెం. నీకు అనుమానం బండి అటే వస్తుంది.
ఈ చేపల పేరు శీలవతి చేపలట. ఈరోజు అయితే ఈ ఫిష్ అయితే వండుతున్నాం.
జీలకర్ర అల్లడం నేను మెంతులు కలిపి
ఈరోజు వండడానికి స్పెషల్ కారణం ఏంటంటే గల్ఫ్లో ఉద్రిక్తలు అయితే అన్నీ బంద్ చేసారు కదా. నిన్ననైతే నైటు అందరికైతే ఫుల్ అలర్ట్ ఉండే, ఎందుకంటే ఇక్కడ కూడా సౌదీలో నిన్న నైట్ సైరన్లు మోగినాయి. మేము ఉండేది ఇరాన్కు బార్డర్కు దగ్గరనే కాబట్టి మేము ఉన్న ఏరియాలో సైరన్ మోగినాయి నిన్న. ఎనీ ఇన్సిడెంట్ ఏమన్నా జరుగుతుంది కావచ్చు అని అందరైతే భయపడ్డారు. సో ఏమైతే జరగలేదు, చర్చలు సఫలమైనాయి, యుద్ధం బంద్ చేసారు.
చర్చలు అయితే డమ్ డమ్ అని
అవి అవి జీలకర్ర అవి తీసుకో.
జీలకర్ర
మెంతులు మెంతులు మసాలాకు వేసిన మామూలుగా ఇక కలుపుమని
జీలకర్ర అవసరమేనా?
అవసరం.
సో ఇవైతే ప్లేట్లు పదకొండు పన్నెండు మంది మీ పార్ట్నర్స్ అందరం ఒకటేసారి వంట చేసుకుంటాం, ఒకటే మెస్. అందుకే ఇంత పెద్ద గంజు టూ టైమ్స్కి మామూలు.
ఏంటి జీలకర్ర అది ఆవాలా మిరియాలు వేయరుగా, వేస్తే మంచిగా కారం ఉంటుంది. సో ఇదైతే మనం వాడే నూనె Sunny two point five litres మాకు అంత మూడు నాలుగు రోజులకే అయిపోతుంది. ఇక పది పదకొండు మందికి మెస్ అంటే గొంతని పోయాల్సి వస్తుంది. ఇది చేపల కోసం అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ అయితే అల్లా ఉల్లిగడ్డలని కూడా కాల్చి అది కూడా పట్టేసినాం.
అదేనా
అది
అదేనా?
ఇది ఒకసారి చూద్దాం. ఇది కాల్చింది
ఇదేనా? ఇదేనా?
అడుగుంట అదే అది సపరేట్ ఇస్తాం. పెడతావా చెంచా ఇట్లా నీళ్ళు పోతావు కానీ.
పీలేసి కడుగున కలుపుడు అది ఉంటుంది.